శంఖణ మహారాజు ఆ ప్రదేశంలో మాదీ ఫలవృక్షములు, బొట్టుకు చెట్లు, పుష్పించిన తెల్లగన్నేరు, ఎర్రగన్నేరు, భాందీరాది వృక్ష సందోహములు, అశోక వృక్షములతోనూ ఏడాకుల అరటి చెట్లతోనూ మిక్కిలి వికసించిన పువ్వులు గల మొగలి పొదలును మరియు అనేక వృక్షములచే అందముగా ఉన్నటువంటి ఆ ప్రదేశాన్ని సందర్శించి స్వామి పుష్కరిణీ నదిని గాంచి మిక్కిలి సంతోషించాడట. అక్కడే చిన్న కుటీరాన్ని నిర్మించుకుని నివసించాడట. మూడు వేళల యందు పుష్కరిణిలో స్నానము చేసి వెంకటేశుని పూజిస్తూ బ్రహ్మచర్యాది నియమాలను కలిగి ఆహార నియమాలను పాటిస్తూ ఆరు నెలలు ఉన్నాడట. అంతలో ఒకనాడు స్వామి పుష్కరిణి మధ్య భాగం నుండి మహాద్భుతమును కోటి సూర్య ప్రభాభాసురమై పది దిక్కులను వెలిగించుచుండు ఒక దివ్యమగు విమానము బయటికి వచ్చిందట. ఆ విమానమున పరాత్పరుడైన శ్రేయఃపతి శంఖచక్రగదాధారి అయి శ్రీ భూ నీలాదేవేరులతో కూడి ఉన్నాడట. అక్కడికి బ్రహ్మాది దేవతలు, మునీశ్వరులు, సిద్ధులు, విద్యాధరులు, కిన్నరులు, అష్టదిక్పాలకులు అందరూ కూడా వచ్చారట. వసువులు, సనకస సనందనాది మహర్షులు, సాధ్యులు, రుద్రులు కూడా వేంచేశారు. ఆకాశ మార్గంలో భేరీ మృదంగాది వాద్యములు మ్రోగాయి. దేవతలందరూ నృత్య గీతాదులు చేశారు. గొప్ప వేదమంత్రములకు శ్రీ సూక్తులచే స్తుతించారు. అనంతరం శంకణ నృపతియు సంభ్రముతో లేచి సాష్టాంగముగా నమస్కరించి శ్రేయఃపతిని స్తుతించి ఈ విధంగా విజ్ఞాపించాడు. దేవాధిదేవా, జగద్రక్షక కేశవ, నీ దయవలనే నాకు వంశక్రమమున రాజ్యాధిపత్యము లభించినది. సామంతరాజులు నా రాజ్యమును హరించిరి. దురదృష్టవశమున రాజ్యభ్రష్టుడను అయితిని. మహోదార జగత్ప్రభు కరుణానిదే, నన్ను రక్షింపుము అని ప్రార్థించాడు. వ్రత నియమాలను కానీ జపతపాది నియమాలను కానీ తెలిసిన వాడిని కాను. భాగ్యవశమున నిన్ను దర్శించాను. నీ దర్శనము వ్యర్థము కాజాలదని ప్రార్థించెను. ఆ ప్రార్థనను విని నీలమేఘశ్యాముడగు శ్రేయఃపతి ఈ విధంగా చెప్పెను.